వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అంగరంగ వైభవంగా ఈ రోజు ఆయన పుట్టినరోజుని ఒక పండుగలాగా కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరం కూడా జరుపుకుంటున్నాం. మరి ఏ నాయకుడికి అయినా ఆయన వర్గం వారు ఇలా పండగలాగా జరుపుకోవడం ఆనవాయితీ. కానీ ఈ రోజు మనం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఆయన యొక్క జన్మదినాన్ని ఒక మంచి రోజుగా, ఒక అద్భుతమైన సుదినంగా జరుపుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. ఇది కేవలం ఆయన యొక్క దార్శనికతకు, ఆయన యొక్క కార్యాచరణకు నిదర్శనం అని మనం చెప్పుకోవాలి. మరి మనం పురాణాల్లో కర్మయోగుల గురించి విన్నాం. దశరథ మహారాజునైతేనేమండి, లేదంటే భీష్మ పితామహులైతేనేమివ్వండి, వారి యొక్క వంశ అభివృద్ధి కోసం వారు పడిన పాటు అనర్వచనీయం. మనకి ఈ రోజుకి కూడా గుర్తుండిపోతారు. మరి అదే ఈ ఆధునిక కాలంలో కర్మయోగిగా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. నిరంతరం ఆయన జీవితం మొత్తం కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసమే పూర్తిగా పెట్టిన మహోన్నత వ్యక్తి.